హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పెరుగు సైదుల్ని, దిద్దుపూడి యూట్యూబ్ ఛానల్ పెరుగు సైదుల్ని. ఈరోజు వచ్చేసి మన గణపతి నవరాత్రోత్సవం సందర్భంగా 2 రోజులు పూజ అయిపోయింది. ఈరోజు మూడో రోజు పూజ. మూడో రోజు పూజ అంటే దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే పూలు, పళ్ళు, పత్రి ఈ కాక ఈరోజు ప్రత్యేకమైన పూజ అంటే గరిక పూజ. గరికతో ఈరోజు మూడో రోజు పూజ చేయాలి. ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతిరోజు ఎలా చేయాలి ఏంది అని ప్రతిరోజు ముందే మాకు కాన్ఫిడెంట్ ఉంటుంది. దాని ప్రకారమే మేము ఫస్ట్ రోజు ఏంది, రెండో రోజు ఏంది, మూడో రోజు ఏంది, నాలుగో రోజు ఏంది అన్నీ మీకు ప్రతి ఒక్క రోజు రోజు ఏంతో పూజ చేయాలి, ఎలా పూజ చేయాలి అనేది మీకు ప్రతిరోజు చెబుతాం. ఈరోజు మూడవ రోజు కనుక గరిక పూజ. గరికతో పాటు, గరిక పూజతో పాటు గరిక దండ, గరిక దండ వేసిన చూడండి ఒకసారి గణేష్కి గరిక దండ అంటే మూడో రోజు గరిక దండ, గరిక పూజ. ఈ పూజ 9 రోజులు 9 రకాలుగా పూజ చేస్తాం. ఈ పూజ వచ్చేసి మన అయ్యగారు పీటల మీద ఈరోజు ఇద్దరు కూర్చున్నారు. ఈ పూజ అనేది నవరాత్రి కూడా రోజొక్క వెరైటీగా, రోజొక తీరుగా, ఏదో ఒక కొత్తదనంతో తయారు చేస్తాం ఇక్కడ పూజని. అదేవిధంగా మళ్ళీ వచ్చేసి సాయంత్రం పూట డ్యాన్సులు ఉంటాయి. డ్యాన్సులు చిన్నపిల్లగాళ్ళు వేస్తున్నారు, చిన్నపిల్లగాళ్ళు వేస్తున్నారు డ్యాన్సులు. అదేవిధంగా మీరు సాయంత్రం పూజ కాగానే మంగళహారతులు ఉంటాయి. మంగళహారతులు పాడిన తర్వాత చిన్నపిల్లగాడి డ్యాన్స్ ఉంటుంది. మీరు కంపల్సరిగా పూజ అయ్యే టయానికి సాయంత్రం 6 కాడ నుంచి 6:30 లోపు పూజా కార్యక్రమం పూర్తి చేసుకొని మీరు టీవీ కాడ ముందు కూర్చోకుండా ఇక్కడ పూజా కార్యక్రమాన్ని చూసి, పూజను చూసి, తీర్థ ప్రసాదాలు తీసుకొని, ఇక్కడ డ్యాన్సులు అన్నీ చూసి, ఇక్కడ అసలు ఏం చేస్తున్నారు అని చూసి, గణపతి నవరాత్రి ఉత్సవాలంటే ఏంటో పల్లిపాడు, దిద్దుపూడి, ఈ జాయింట్ బజార్న యాదవ్స్, గౌడ్స్, శాలివాహన అంటే కుమ్మరి, వీళ్ళు ముగ్గురు కలిపి ఎలా చేస్తున్నారో ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు మమ్మల్ని చూసే నేర్చుకున్నారు. కొత్తగా ఇక్కడ ఏదో ఒకటి వెరైటీ ఉంటుందని వాళ్ళకి తెలుసు. దానికోసం పాటించడానికి, మమ్మల్ని పాటించడానికి ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇక్కడ ఆలోచించారు, చూస్తారు. మీరు కూడా మా వీడియోలు చూడండి. ప్రతిరోజు ఏదో ఒకటి, ఏదో ఒకటి పెడతాం, చూడండి. చూసి వినాయకుడు ఎలా పూజ ఏదో ఒక తీరుగా ఎలా చేస్తున్నారో మీరు వచ్చి చూడండి. సాయంత్రం టైంలో పూజ టైంకి వస్తే ఎలా చేసేది మీకు అర్థమైద్ది పూజ అనేది. ఎందుకంటే ఇక్కడ మేము ఏదైనా కొంచెం కొత్తగా ఉంటుంది. మా కాడ చేసేది ఎవరైనా చూస్తే కొత్తగా అనిపించిద్ది. అందుకే మేము రోజు రోజుకి ఆ వారాన్ని ప్రతిరోజు ఫస్ట్ రోజు ఏం చేయాలి, రెండో రోజు ఏం చేయాలి, 9 రోజులు ఏం చేయాలి అనేది మాకు సిస్టమేటిక్ ఉంటుంది. ఎందుకంటే మేము గత 30 సంవత్సరాలు బట్టి చేస్తున్నాం కాబట్టి మేము కొద్దిగా ఇందులో కొంచెం సీనియర్ అనుకుంటున్నాం మేము. చూసి పాటియండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్.